Hi founders, good evening. February month మధ్యలోకి వచ్చాం. ఏదేమైనా కంపెనీ పరంగా కూడా బ్యాక్ ఎండ్లో చాలా అద్భుతంగా మరి మన కోసం సిద్ధమవుతున్నట్టు సమాచారం వస్తూ ఉంది. హోప్గా ఉన్న వాళ్ళు, నమ్మకంగా ఉన్న వాళ్ళు, ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నామో వాళ్లకు నిజంగా మంచి జరిగే అద్భుతం ఉందన్నమాట. కాబట్టి మనం హ్యాపీగా ఎదురు చూడొచ్చు. ఇక పాపప్ కానీ అదేవిధంగా యాస్ గారి మీటింగ్ కానీ రాబోతున్నాయి. షూర్గా వస్తాయి, అన్ని గుడ్ న్యూస్లు రాబోతున్నాయి. ఇంకా కొంత నెగిటివ్ వాదులు పోల్చుకుంటూ ఉన్నారు, అప్డేట్ లేకున్నా రాకున్నా చెప్తున్నారని. అది వాళ్ళ ఇష్టం, మీరు చెప్పుకోండి, నో ప్రాబ్లం. మాకు ఒక నమ్మకం ఉంది కాబట్టి మేము చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, ముఖ్యంగా తెలియని వాళ్ళ కోసం మాత్రమే. కాబట్టి దయచేసి కామెంట్స్ ఈ పోల్చుకోవడాలు అవసరం లేదండి. ఎందుకంటే మాకైతే నిజంగా ఇన్ని రోజులు ఏదైతే మేము అనుకుంటా ఉన్నామో అవన్నీ స్టెప్ బై స్టెప్ జరిగిపోయాయన్నమాట. ఎందుకంటే ముందుగా యాస్ గారి మీటింగ్లు అవ్వచ్చు, సర్వేలు అవ్వచ్చు, అదేవిధంగా లింకులు అవ్వచ్చు, కేవైసీ అవ్వచ్చు, స్టెప్ బై స్టెప్ ఏదైతే అనుకుంటా ఉన్నామో అవన్నీ దాటుకొని వచ్చాం. ఫైనల్గా ఫౌండర్స్కు మరి ఏ రూపంలో ఏదైతే కోరుకుంటున్నారో అది కూడా జరిగే అవకాశం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఉంది. అదేవిధంగా ఎవరైతే ఆ నెగిటివ్ మాట్లాడుతూ ఉన్నారో ఆ లింకులప్పుడు ఆ కేవైసీ అప్పుడు మేమే ముందు చేసుకున్నామని ఎగిరెగిరి చెప్పుకున్నారు. మరి అలాంటప్పుడు ఆ నెగిటివ్ ఇలా ఎలా చెప్తారు అందరికీ? కాబట్టి మేము ఏదైతే నమ్ముకుంటున్నామో, ఏదైతే వస్తుందని అనుకుంటున్నామో షూర్గా అవి జరిగే అవకాశం ఉందన్నమాట. కాబట్టి మ్యాక్సిమం ఈ కొన్ని గంటలు లేదా కొన్ని రోజుల్లో ఫైనలైజ్ అయ్యే అవకాశం, ప్రతి ఫౌండర్ హ్యాపీ అయ్యే అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా బెల్ మాస్టర్ గారు నిన్న ఒక వీడియోలో హో సార్ చెప్తున్న మంచి విషయం ఏదంటే, మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు రంజాన్ శుభాకాంక్షలు. ఈ పవిత్ర మాసం మీకు సహనం, శాంతి, నూతన లక్ష్యాన్ని తెస్తుంది అంటున్నాడు. రంజాన్ ముబారక్ జరుపుకునే వారందరికీ రాబోయే ముప్పై రోజులు మీకు బలం, ప్రశాంతత కోరుకుంటున్నాను. సమయం మిమ్మల్ని మీ విశ్వాసానికి దగ్గరగా తీసుకెళ్తుంది మరియు మీ ఇంటిని కాంతితో నింపండి అని ఇండైరెక్ట్ వేలో ఖచ్చితంగా రంజాన్ మాసం నెలలో మంచి జరగబోతుందని చెప్పకని చెప్పారనమాట. అదేవిధంగా ముఖ్య విషయం ఏంటంటే, విక్టరీ విత్ యాస్ అనేది రాబోయే అతిపెద్ద వ్యాక వ్యాపారానికి ఏకైక పెద్ద ద్వారం లాంటిది, పెద్ద కమ్యూనికేషన్ లాంటిది. ఇవంతా దాటకుండా ఎవరు కూడా భవిష్యత్తులో అడుగు పెట్టలేరు, ముఖ్యంగా మన ఫౌండర్స్. కాబట్టి ఇక్కడ విక్టరీ విత్ యాస్లోకి అందరికీ ప్రవేశం లేదు. ఇక్కడ ఇంకొక విషయం కూడా ఏంటంటే, అనవసరం వాళ్ళను తీసివేస్తూ ఉన్నారు, కొంతమందిని వదిలేస్తూ ఉన్నాడు. చాలా కఠినంగా జరుగుతుంది ఇక్కడ. ఇది చాలా పెద్ద ప్రణాళిక. యాస్ గారికి ఇక్కడ సంఖ్య కాదు, నాణ్యత అనేది ముఖ్యమని ఎన్నోసార్లు చెప్పారు. సరైన ఆలోచన విధానం గెలిస్తే అలాంటి వాళ్ళు మాత్రమే కావాలంటున్నాడు. పాత ఆలోచనలు మోస్తూ పాత పద్ధతులు పాటిస్తూ ఉన్న వాళ్ళు కాదు ఇక్కడ కావాల్సింది అంటున్నాడు. కాబట్టి ఒకవేళ అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు తీసుకేస్తే కమ్యూనిటీ చాలా దెబ్బతింటుంది. కాబట్టి అలాంటి వాళ్ళను ఫిల్టర్ చేస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ ముఖ్యంగా మూడు దశలుగా ఫిల్టర్ చేస్తున్నాడు. ఒకటి quantify, qualify, verify. Quantity quantify అంటే ఏంటంటే లెక్కించడం ఎంతమంది ఉన్నారని కాదు, సర్వేల ద్వారా ఎంతమంది నెక్స్ట్ దశకు రావడానికి ఆసక్తిగా ఉన్నారో, ఇంట్రెస్ట్గా ఉన్నారో అనేవాళ్ళు అనమాట. క్వాలిఫై అంటే కేవలం ఆసక్తి ఉంటే సరిపోదు, వాళ్ళ ఆలోచనల విధానం కూడా సరైనవిగా ఉన్నవాళ్ళే అనేది అర్థం చేసుకోవాలి. వెరిఫై అంటే చివరిగా ధృవీకరించడం, మాటలతో కాకుండా చేతలతో వారి నిబంధనను పరీక్షించడం. ఈ రూపంలో కొన్ని టాస్కులు ఇవ్వచ్చు, శిక్షణ ఇవ్వచ్చు. ఈ మూడు దశలు కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే కొత్త వ్యాపారంలోకి వెళ్ళబోతున్నారు. అదేవిధంగా విక్టరీ విత్ యాష్ శిక్షణలో ఏమి జరుగుతుందంటే కొత్త వ్యాపారం ప్రారంభమయ్యేలోపు ప్రతి సభ్యుడిని మానసికంగా, నైపుణ్యాల పరంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్లడం ఈ శిక్షణ లక్ష్యం అన్నమాట. వాస్తవంగా ఒకటి ఆలోచించండి, మరి ఇంత మహా ప్రపంచవ్యాప్త ప్రాజెక్టుకు ఉన్న ఫౌండర్స్ చాలామంది తెలియని వాళ్ళు ఉన్నారు, చదువురాని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళను ముందుగా బిజినెస్కు తగినట్లు పర్సనల్ డెవలప్మెంట్ లాగా కానీ, అదేవిధంగా బిజినెస్ టెక్నిక్స్ మీద కానీ ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇచ్చి ప్రతి ఒక్కరు ఒక మన కంపెనీ బిజినెస్ మ్యాన్ అంటే ఇలా ఉండాలి అనే నాలెడ్జ్ ఖచ్చితంగా అందించబోతున్నారు. అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. ఈ శిక్షణలో ఇచ్చే బ్రాండింగ్ అనేది సేల్స్ మెన్లకు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకు ఇస్తారు నిజంగా. అంటే ఇక్కడ యాక్చువల్గా తెలియని వాళ్ళకు, మా ఇట్లా చాలామంది మన పల్లెటూరు వాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళకు ఈ ట్రైనింగ్లు అవి తెలియదు యాక్చువల్గా. మామూలుగా పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళ కంపెనీలో చాలా ఇంటెలిజెంట్ వాళ్ళకు, మరి మేధావులకు ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చి వ్యాపారాన్ని డెవలప్ చేసుకుంటారు. అందులో భాగంగానే యాష్ గారు కూడా మరి చాలామంది జీరో జీరో నాలెడ్జ్ ఉన్నారు, అలాంటి వారికి కూడా ఇట్లా ఫైండ్ అవుట్ చేసి వాళ్ళని కూడా డెవలప్ చేయాలి చేయాలనే ఆలోచన మన సీఓ గారిది. ప్రతి ఒక్కరూ నిజంగా సీఓ గారి కమిట్మెంట్ని అర్థం చేసుకోవాలి, జరిగే పరిస్థితులను అర్థం చేసుకోవాలి అన్నమాట. ఇక్కడ మన ఫౌండర్స్ కమ్యూనిటీకి ఆ ట్రైనింగ్ ఇవ్వడం నిజంగా అదృష్టంగా భావించాలి. మన కమ్యూనిటీని వినియోగదారులుగా, పంపిణీదారులుగా చూడటం లేదు యాస్ గారు. ప్రతి ఒక్కరిని ఒక బ్రాండ్గా, ఒక కంపెనీ సీఈఓలుగా మార్చడానికి ఈ శిక్షణ అన్నమాట. కాబట్టి అందరూ గమనించాలి. ఎందుకంటే ఎలాంటి అద్భుతమైన కంపెనీలో మనం ఉండడం మన పూర్వజన్మ సుకృతం. కాబట్టి కంపెనీ పట్ల, యాస్ గారి పట్ల నిజాయితీగా ఉండండి, నిబద్ధతతో ఉండండి.
ఖచ్చితంగా ఫలితాలు ప్రతి ఒక్కరి కుటుంబాలను మార్చే విధంగా ఉండబోతాయి. రేపొద్దున మీరు పది మందికి కూడా హ్యుమానిటీ పరంగా చాలా సేవలు చేయగలరు. కాబట్టి ఒక్క మన కంపెనీ మాత్రమే మిమ్మల్ని ఆర్థికంగా కానీ, విలువ పరంగా కానీ, గౌరవపరంగా కానీ అద్భుతమైన స్థితిలోకి తీసుకెళ్తుంది అని తెలియజేస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. మ్యాక్సిమం ఈ వారంలోపు మం అందరూ సంతోషంగా ఉండే వార్తలు రాబోతున్నాయి. కాబట్టి హ్యాపీగా ఎదురు చూడండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు thank you, good night.